క్రిస్మస్ అంటే దేవుడు మానవాకారంలో ఈ లోకమున మానవాళి విమోచన కొరకు యేసుక్రీస్తుగా జన్మించుట. దేవుడు త్రిత్వము, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు. యేసు ప్రభువు జననమును సూచిస్తూ యేసు ప్రభు దేవుడు అని తెలుపు వచనము యోహాను సువార్త ఒకటి ఒకటి పద్నాలుగులో చూడవచ్చు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని యోహాను భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. అనగా వాక్యమైన వాక్యమయ్యున్న దేవుడు యేసుక్రీస్తు, కుమారుడయ్యున్న దేవుడు యేసుక్రీస్తు. నిర్గమకాండము మూడు పద్నాలుగులో దేవుడు నేను ఉన్నవాడను అనువాడనని తన పేరును మోషేకి చెప్పాడు. యేసు ప్రభువు కూడా యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో నేను అబ్రహాము పుట్టక మునుపే ఉన్నాను అని అంటూ ఉన్నాడు. అంటే నేను ఉన్నవాడను అని తెలుపుకుంటూ ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఎనిమిదిలో ఫిలిప్పు మాకు మాకు తండ్రిని చూపమంటాడు. అంటే దేవునిని చూపమని యేసుక్రీస్తును అడుగుతాడు. అప్పుడు యేసుక్రీస్తు నన్ను చూచినవాడు తండ్రిని అంటే దేవుణ్ణి చూచి ఉన్నాడు అని తెలుపడం జరుగుతుంది. యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తరువాత శిష్యులకు కనిపించినప్పుడు నా దేవా నా ప్రభువా అని సంబోధిస్తాడు తోమా అనే శిష్యుడు. తీతు రెండు పదమూడులో మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అని వ్రాయబడి ఉంది. హెబ్రీ ఒకటి మూడులో యేసు ప్రభువు దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమత్వమునై అని వ్రాయబడి ఉంది. కొలస్సై ఒకటి పదిహేను పదిహేడులో యేసు ప్రభు అదృశ్య దేవుని స్వరూపము, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, సృష్టిలోని దృశ్యములు అదృశ్యములు ఆయన చేతే సృజింపబడినవని, సమస్తమునకు ఆధారభూతుడు అని కూడా వ్రాయబడి ఉంది. మరికొన్ని వచనాలను డిస్క్రిప్షన్లో చూడగలరు. కావున యేసు ప్రభువు మానవునిగా వచ్చిన దేవుడే. అందువలననే యేసు ప్రభువును కుమారుడైన దేవుడు అంటాడు. అంటే దేవుడే మానవాళిని విమోచించేందుకు ఈ లోకంలోనికి మానవాకారంలో వచ్చిన దేవుడే యేసుక్రీస్తు ప్రభువు. God bless you. Thank you.